నెల్లూరు గ్రామ దేవత ఇరుగాలమ్మను దర్శించుకున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి sridhareddy ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు గ్రామ దేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి sridhareddy సతీ సమేతంగా ఆదివారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెల్లూరు నగర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఉగాది ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆలయ ఫెస్టివల్ కమిటీ చైర్మన్ ఒట్టోరు సురేంద్ర యాదవ్, ఆలయ కార్యనిర్వహణ అధికారి గిరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన సాంప్రదాయం. ఈరోజు దేవుడి దయ వల్ల, నెల్లూరు రూరల్ ప్రజల ఆశీస్సుల వల్ల, పార్టీ కార్యకర్తల కష్టం వల్ల, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, వారి కుమారుడు లోకేష్ గారి ప్రోత్సాహంతో మూడోసారి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ ఉగాది కుటుంబ సమేతంగా నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అందరి జీవితాలు అన్ని రకాల బాగుండాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా అందరి జీవితాల్లో మంచి మార్పులు రావాలని, ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అగ్రగామిగా నిలవాలని ఆ యొక్క ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత అందరికి కూడా మేలు జరిగే విధంగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నా.